హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL properties and constructions. ఈ వీడియోలో మీకు చూపించే హౌస్ మీకు ఫ్లోర్ వైజ్కి సేల్కి అయితే ఉందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది హౌస్ అయితే. సో హౌస్ ఓనర్ దగ్గరుండి అంతా కూడా డిజైన్ చేయించుకున్నది. ఇదంతా లిఫ్ట్ అండి. సో మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా మొత్తం కూడా ఇక్కడ చెప్పుల స్టాండ్ అయితే ఇచ్చారు. ఒక మంచి ర్యాక్స్తో మంచి డిజైన్గా ఇచ్చారండి. సో ఇదైతే మనకి G+4 అండి. అంటే గ్రౌండ్ మొత్తం సెల్లారింగ్ అంత పార్కింగ్, అలాగే మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ మొత్తం 4 ఫ్లోర్లు ఉంటాయి. సో పూర్తిగా ఇది మనకి Lotus ల్యాండ్ వస్తుందండి. So Lotus land near by మనకి ayodhyanagar అంటారు. సో మీకు చాలా బాగుంటుంది హౌస్ అయితే. సో ఎంత బాగుందంటే సో ప్రతిది కూడా మీకు చూపిస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత యాడ్ నెంబర్ చెప్తే ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఇదంతా ఫ్లోరింగ్ అండి, మార్బుల్ ఫ్లోరింగ్ అనమాట. సో మొత్తం కూడా చూడొచ్చు, ఇదంతా కూడా డైమండ్ షేప్లో మార్బుల్ డిజైనింగ్. సో మొత్తం కూడా ఇదంతా టీవీ యూనిట్ క్యాబిన్, ఇదంతా హాల్ ఏరియా. సో పైన అంతా మీరు చూస్తున్నారు. సో మనకి సీలింగ్ లేటెస్ట్ డిజైన్లో మోడల్గా ఇచ్చారు. సో ఇది పూర్తిగా కూడా మనకి ఫ్లోర్ వైజ్గానే అమ్ముతారు, లేదంటే టోటల్గా 4 ఫ్లోర్లు కలిపైనా అమ్ముతారు. సో మీకు ఇది వచ్చేసి ఇదంతా కూడా hall area, TV unit cupboard చూపిస్తున్నాను మీకు. సో మొత్తం కూడా ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారండి. సో ఇది పూర్తిగా 170 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లోర్ వైజ్ బిల్డింగ్ అండి. సో ఇదంతా కూడా మనకి హాల్కి అలాగే మనకి డైనింగ్కి మధ్యలో ఉన్న పార్టీషన్ ఇది. సో మీకు రోప్ లైటింగ్స్ అంతా కూడా చూపిస్తున్నాను. ఇదంతా కూడా మార్బుల్ అనమాట. సో ఈ హౌస్ అయితే మనకి vijayawada మనకి రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి జస్ట్ నియర్గా 3 km డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో మీకు మొత్తం కూడా చూపిస్తున్నాను. ఇదంతా కూడా పూజా మందిరం. సో పూజా మందిరం కూడా మనకి చూడొచ్చు. మొత్తం కూడా హౌస్ అయితే మనకి కన్స్ట్రక్షన్ అయ్యి జస్ట్ ఒక 3 years అండి. సో నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు, CC road అండి. సో ఇదంతా కూడా మీకు ఇక్కడైతే వాష్ బేసిన్ ఇచ్చారు. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ కింద ఇదంతా కూడా మనకి ర్యాక్స్ ఇచ్చారు. సో మీరు రోప్ లైట్ మంచి డిజైన్తో ఇచ్చారండి. మొత్తం కూడా గ్రానైట్ గుమ్మాలే. సో మీకు ఫైనల్గా ఇది వచ్చేసి మీకు ఫ్లోర్ వైజ్గా అయితే ఒక రేట్ చెప్తున్నారు, మొత్తం టోటల్గా అయితే ఒక రేట్ చెప్తున్నారండి. సో ఇది ఈ ఫ్లాట్ అయితే మనకి గ్రౌండ్ మొత్తం సెల్లారు, దానిపైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్ అనుకోవచ్చు. సో ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఇదంతా కూడా మీకు మొత్తం కూడా ఫుల్ఫిల్గా చూపిస్తున్నాను. సో ఎక్కడ ఏ కబోర్డ్స్ ఏంటి, సీలింగ్స్ ఏంటి, మొత్తం కూడా ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ అనమాట. ఇదంతా కూడా డ్రెస్సింగ్.
సో మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇందులో మొత్తం యాక్రాలిక్ షీట్ అండి, మొత్తం డిజైన్ చేసింది. ఇదంతా చూస్తున్నారు కదా, మొత్తం హౌస్ ఓనర్ దగ్గరుండి మొత్తం డిజైన్ చేయించుకున్నారు ఈ ఫ్లాట్ అయితే. సో ఈ ఫ్లాట్ అయితే టోటల్గా ఎస్ఎఫ్టీ మనకి 1550 ఎస్ఎఫ్టీ వస్తుంది. సో మనకి ఇండివిజువల్ షేర్ అయితే 42 గజాలు అయితే వస్తుందండి. సో ఈ ఫ్లాట్ అయితే మీకు గ్రౌండ్ ఫ్లోర్లో మనకున్న సెల్లార్ మొత్తం పార్కింగ్ కాబట్టి పైన ఫ్లోర్ అండి ఇది. సో టోటల్గా మనకి 1550 ఎస్ఎఫ్టీ, అలాగే ఇండివిజువల్ షేర్ అయితే 42 గజాలు. సో మీకు ప్లింత్ ఏరియా వచ్చేసి ఇదంతా కూడా 1350 ఉంటుందండి. కార్ పార్కింగ్ ఉంది, కామన్ ఏరియా మొత్తం కూడా 50 ఎస్ఎఫ్టీ ఉంది. మొత్తం 1550 ఎస్ఎఫ్టీలో వస్తుంది. సో ఇదంతా children bedroom. So children bedroom కూడా చూశారు కదా, మొత్తం పీవీసీ యాక్రాలిక్ షీట్తో మొత్తం కూడా కబోర్డ్స్, అలాగే పైన సీలింగ్ కూడా ఇచ్చారు. ఇందులో కూడా మీకు చూపిస్తున్నాను. మొత్తం కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మార్బుల్ కానీ ఏదైనా మొత్తం కూడా ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఈ ఫ్లాట్ అయితే విడిగా సేల్ చేయడానికి అయితే మనకి 1,30,00,000 చెప్తున్నారు. సో ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ వాల్యూని కానీ అక్కడ మార్కెట్ వాల్యూ కానీ వేసుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్ ఈ విధంగా డిజైన్ చేసిన కన్స్ట్రక్షన్ అయితే మనకి ఆ ప్రైస్ అయితే చెప్తున్నారు. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉందండి. ప్రైస్ అయితే ఫైనల్ ఏమి కాదు అది. సో మీకు టోటల్గా అయితే మొత్తం కూడా మొక్కలే కొనుక్కుంటాను అనుకుంటే వాళ్ళకైతే మొత్తం 4 CR చెప్తున్నారండి. అంటే 4 కోట్లు చెప్తున్నారు. 170 గజాల్లో మొత్తం సెల్లార్ మొత్తం పార్కింగు, ఇదంతా first flooring, first floor, second floor, third floor, fourth floor. అంటే మనకి టోటల్గా రెంట్స్ అయితే మనకి 80,000 దాకా వస్తాయండి. 80,000 రెంట్స్ అయితే వస్తాయి. సో ఇది పూర్తిగా కూడా మనకి vijayawada మనకి Lotus ల్యాండ్ దగ్గర మనకి ayodhyanagar దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి ఉంది. సో మనకి మెయిన్ రోడ్డుకి కానీ, అలాగే మనకి మార్కెట్స్ కానీ, మాల్స్కి కానీ, కాలేజెస్ కానీ, స్కూల్స్కి కానీ చాలా దగ్గరగా ఉంటుంది. ఆ ఏరియా మొత్తం కూడా మనకి ayodhyanagar అనేది చాలా ఎక్సలెంట్ లొకేషన్లో ఉన్న ఏరియా అండి అది. సో మనకి ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ కూడా మనకి జస్ట్ 3 km డిస్టెన్స్లోనే ఉంటుంది. సో మనకి ప్రైస్ అయితే మనకి ఫ్లోర్ వైజ్గానే సేల్కి ఫ్లోర్ వైజ్గానే ఇస్తారు, లేదు మొత్తం టోటల్గా అయినా కూడా మీకు సేల్ చేస్తారండి. సో మొత్తం కూడా చూపిస్తున్నాను. ఇదంతా kitchen area. So kitchen area కూడా మొత్తం చూశారు కదా, మొత్తం మీకు మోడలర్ కిచెన్ అనమాట. ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాను. ఇది షింక్ దగ్గర ఇది మోడల్, ఈ డిజైన్ అయితే పెట్టారండి వాటర్ ఫోర్స్కి. ఇదంతా కూడా చూస్తున్నారు మీరు. మొత్తం కిచెన్ ఏరియా అండి, ఇదంతా వాష్ ఏరియా. సో చాలా బాగుంటుందండి హౌస్ అయితే. సో ఎవరికైనా కావాలంటే మాత్రం స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి, హౌస్ విజిట్ చేయాలనుకుంటే.